Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పొలిటికల్ యాక్షన్ కమిటీయో పొలిటికల్ అఫైర్స్ కమిటీయో సంథింగ్ PAC meeting ఏదో, సారీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఏదైనా ఒకటేలేండి. ఆ ఏ అనేటువంటి దానికి వాళ్ళకి ఉన్నటువంటి రిలేషన్ కాబట్టి ఏదైనా అడ్జస్ట్ అయిపోవచ్చు దానికి తీసుకెళ్ళి. So political advisory committee meeting అనేది జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ నేతలతో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విడదల రజని లాంటి ఉద్దండులు చాలామంది ఎంతోమంది హాజరయ్యారు, కూర్చుని తల ఊపారు, అన్నిటికీ కూడా చెప్పారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చింది ఏంటంటే, ఇంకొక 3 ఏళ్ళు సేమ్ చంద్రబాబు ఎగిరిపోతాడు అంటే ఎగిరిపోతాడని ఈసారి అనలేదు, కానీ వచ్చేది మన ప్రభుత్వమే. మనం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి, కూడా సినిమా చూపిస్తాం, వడ్డీతో సహా తిరిగి ఇస్తాం, వడ్డీతో సహా తిరిగి ఇస్తాం. ఇది ఆయన చెప్పినటువంటిది. అలాగే వచ్చే 10 రోజుల్లో ఒక అప్లికేషన్ అనేది ఏదో స్టార్ట్ చేస్తారట, యాప్ అనేది మొదలు పెడతారట. యాప్ మొదలుపెట్టి దానికి సంబంధించి మొత్తం ఎవరైనా సరే ఏం చేశారు, ఎవరెవరిని ఇబ్బంది పెట్టారు మన కార్యకర్తల్ని, వాళ్ళందరికీ సంబంధించి జరుగుతున్నటువంటి అక్రమాలన్నీ కూడా ఆ యాప్లో నమోదు చేస్తే అన్ని డిజిటలైజ్ రూపంలో సర్వర్లోకి వెళ్ళిపోతాయట. వాళ్ళు ప్రభుత్వం వచ్చిన వెంటనే చట్టపరంగా అని పైకంటున్నారు, కానీ వచ్చిన వెంటనే చాలా క్లియర్గా ప్రతి ఒక్కళ్ళకి సినిమా చూపిస్తాం, ప్రతి ఒక్కళ్ళకి సినిమా చూపిస్తామని చెప్పి వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అరెస్టులన్నీ కూడా అక్రమంగా జరుగుతున్నాయి అని చెప్పేటువంటి ఒక తాపత్రయం ఇదంతా ఆయన చూపించడం జరిగింది. అయితే ఇక దీనికి సంబంధించి సెటైర్లు కూడా బాగానే పడుతున్నాయి. సినిమా చూపిస్తాట జగన్మోహన్ రెడ్డి, వడ్డీతో సహా ఇస్తాట. ఇంతకీ ఏ వడ్డీ? చంద్రబాబు ఆయన చేసినటువంటి అప్పులకు కడుతున్న వడ్డీలు ఏమైనా ఆయన తిరిగిస్తాడా ఏంటి అని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతోంది. సో ఎనీవే అది ఒక పాయింట్. అయితే ఇక జరుగుతున్నటువంటి దాని మీద చాలా క్లియర్గా ఆయన చెప్పినటువంటి రాష్ట్రంలో అన్యాయాలకి వేధింపులకి గురవుతున్న బాధితుల కోసం సరికొత్త యాప్ని తీసుకురాబోతున్నాం. అందులో అధికారి పేరుతో ఫిర్యాదు చేయొచ్చు, ఆధారాలు ఏమైనా ఉంటే అక్కడే అప్లోడ్ జత చేయవచ్చు. ఒక్కసారి సబ్మిట్ కొడితే వైఎస్ఆర్సీపీ డిజిటల్ లైబ్రరీలోకి ఫిర్యాదు వచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల కింద చెప్పారు. అయితే ఇవాళ నాకు ఇంకో విచిత్రం కనిపించింది. ఆ ఫోటోలో మీరు అబ్జర్వ్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఆ ఫోటోలో మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారిని? నుదుటి మీద ఒక్కసారి గమనించి చూడండి, మీకు ఏమైనా అర్థమవుతుందేమో. అంటే నేనే కొంచెం షాక్కి గురయ్యాను, ఏంటి జగన్మోహన్ రెడ్డి బొట్టు పెట్టుకుని అందులోనూ కాషాయం, అంటే మంగళవారం హనుమంతుడి సింధూరం పెట్టుకున్న రకంగా. అంటే ఆపరేషన్ సింధూర్ అనేది రాజ్యసభలోను లోక్సభలోను జరుగుతున్నటువంటి విషయం కాబట్టి దానికి సింబాలిక్గా పెట్టుకున్నారా, లేదంటే డైరెక్ట్గా అబ్దుల్ నజీర్ గారిని కలిశారు నిన్న వచ్చిన వెంటనే బీజేపీ పెద్దలకు ఏమన్నా చెప్పాలి ఆయనకి వాళ్ళకి సంబంధించి అంటే ఏమన్నా దాని గురించి ఇది చేసుకున్నారని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సాధారణంగా ఆయన ఈ పిఏసీ సమావేశాలు లేదంటే మంత్రివర్గం పెట్టినప్పుడు, గతంలో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా చూసాం మనం, బొట్టు పెట్టుకున్నప్పుడు కనిపించింది లేదు. ఎప్పుడు కనిపించారంటే తిరుమల వెళ్ళినప్పుడు, అక్కడ కూడా చాలా రేర్గా తక్కువ, తిరుమల వెళ్ళినప్పుడు, లేదంటే ఏదన్నా ఈ ఉగాది, సంక్రాంతి సంబరాలు సెట్టేసి, గుడి సెట్టేసి చేసినటువంటి కార్యక్రమాల్లో అక్కడ కుంకుమ బొట్టు నార్మల్గా మనం రెగ్యులర్గా పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని కనిపించేవాళ్ళు, అంతే తప్ప ఇంకేం లేదు. బట్ ఇన్ జనరల్గా ఇలా మరి బొట్లు పెట్టుకోవడం అంటే మళ్ళీ రాజగురువు ఏమన్నా చెప్పారా, సలహా ఇచ్చారా? ఎందుకంటే ఆయన స్వతహాగా బై బర్త్ ఆయన క్రిస్టియన్, అందరికీ తెలిసినటువంటిదే. క్రైస్తవ మతాచారం ప్రకారం బొట్టు పెట్టుకోవడం అనేది నిషిద్ధం, ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉంటారు బొట్టు పెట్టుకోకూడదు అనేది వాళ్ళ ఇది అని. ఇన్ జనరల్గా మనం చూసినట్లయితే బొట్టు ఎప్పుడు పెట్టుకుంటాం? రెగ్యులర్గా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, రెగ్యులర్గా తిలకం పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కుంకుమ బొట్టు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. అంటే ఎలా పెట్టుకుంటారు? ఏదో ఆఫీస్కి వెళ్తున్నాము లేదంటే రోడ్డు మీదకి వెళ్తున్నాము అని పెట్టుకోవడం కాదు. పొద్దున్నే లేచి శుచిగా శుభ్రంగా స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని ఒక కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. కొంతమంది చక్కగా గంధం రాసుకుని బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది విభూది పెట్టుకుని బొట్టు పెట్టుకుంటారు. ఇలా చాలా ఉంటాయి. దానికంటూ ఒక సపరేట్ కార్యం, అంటే ఒక చిన్న పూజా కార్యక్రమం నిర్వహించుకొని దేవుడికి దండం పెట్టుకొని రావడం అనేటువంటిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు దేవుడికి దండం పెట్టుకోవడం అంటే వెళ్ళి యేసుప్రభువుని పొద్దున్నే లేచి ప్రార్థన చేసి బైబిల్ చదువుకున్న తర్వాత వస్తారు. మరి అక్కడ బొట్టు పెట్టుకుంటారా? అందులోనూ సింధూరం పెట్టుకుంటారా ఎవరన్నా? ఆంజనేయ స్వామి సింధూరం అనేది నాకు అనుమానం. నాకే చాలామందికి వచ్చింది, అందరూ అలాగే మాట్లాడుతున్నారు. ఎందుకు ఇప్పుడు ఈ విధంగా రిలీజ్ చేశారో? ఆల్ the sudden బొట్టుతో కనిపించడం, ఇన్నాళ్ళు ఎందుకు కనిపించలేదు? ఈ ఏడాదిలో ఒక్కసారి కూడా ఆయన ఎక్కడ కనిపించలేదు కదా, మరి బొట్టు పెట్టుకుని ఎందుకు ఈ రోజే కనిపిస్తున్నారు పిఏసీ సమావేశానికి సంబంధించి అనేదే చాలామందికి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంటే దీని వెనకాల కూడా ఒక ఎజెండా ఏమైనా ఉందా అని చెప్పి. అలాగే ఉన్నటువంటి ఆ ముగ్గురు నలుగురు ఎంపీలతోటి కూడా అందులో ఒకళ్ళేమో జైల్లో ఉన్నారు, ఇంకా ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా పార్లమెంట్కి వెళ్ళి ఢిల్లీ బిల్లుకి సంబంధించి అలాగే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో ఆ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కూడా మోడీ సర్కార్కి అనుకూలంగానే ఓట్లు వేయండి అని దిశానిర్దేశం ఎంపీలకి చేశారట బిఫోర్. అంటే వెళ్ళి రాయబారాలు ఏమన్నా నడిపిస్తున్నారా, నేను కూడా మీ వాడిని అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా, బీజేపీకి దగ్గర కావడానికే ఈ రకమైనటువంటి డ్రామాలకి తెరతీశారేమో అన్నటువంటివి చాలామంది కామెంట్లు పెడుతున్నారు. సో ఇలాగా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి పిటిషన్ పెట్టుకొని వచ్చిన వెంటనే ఈరోజు ఉదయం నుంచి కూడా చక్కగా సింధూరం పెట్టుకుని కనిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన వాళ్ళు షాక్కి గురవుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ పిఎస్సి వాళ్ళు కూడా ఏంటి మేము చూసే జగన్మోహన్ రెడ్డినేనా అన్నటువంటి షాక్లో ఉన్నారు. దానికి చక్కటి చిక్కటి చిరునవ్వులు చిందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు. ఏంటంటే త్వరలోనే ఒక యాప్ తీసుకురాబోతున్నాము, అందులో దాష్టీకాలకి పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తాం చట్టపరంగా. ఆ బాధితులకి, వేధింపులకి గురవుతున్న రాష్ట్రంలో అన్యాయానికి గురవుతున్నటువంటి వాళ్ళు అంటే వైసీపీ కార్యకర్తలని చెప్పి చెప్పకనే చెప్తున్నారు. సో ఈ విధంగా అందరికీ కూడా సినిమా చూపిస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే, సినిమా చూపిస్తాం వచ్చిన వెంటనే వడ్డీతో సహా తిరిగిస్తాము, వడ్డీతో సహా తిరిగిస్తాము అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇంతకీ ఇప్పుడు నాకు డౌట్ అనుమానం, సినిమా చూపించడం అంటే రేట్లు తగ్గించి చూపిస్తారా సినిమాని, ఇంకేమైనా ఉన్నాయా అనేది ఒక అనుమానం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.